Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ మధ్య అయితే వీడియోస్ అయితే అసలు అప్లోడే చేయలేదన్నమాట. అలాగ సరదాగా ఈ చిన్న చేపలు అయితే దొరికాయి, వీటిని కర్రీ చేసేసి వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ చిన్న చేపలు వచ్చేసి హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. డెలివరీ వాళ్ళకి చాలా మంచిది, పాలు పడతాయంటారు పిల్లలకి ఇలాంటి చిన్న చేపలు తింటే. ఈ చేపలంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. అందులో ఇదొ ఇవి చిన్న చేపలు అనేవి ఇంకా మంచిది. వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. కల్లుప్పు వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. వాటికి ఉన్న మజ్జంతా పోయేంత వరకు నేనైతే టూ టైమ్స్ కడిగేసాను అనమాట. ఇలా కడిగిన తర్వాత ఈ మజ్జంతా పోయింది. ఆ తర్వాత ఒక బకెట్లో వాటర్ అయితే పట్టేసి నీట్గా మళ్ళీ అందులో వాటర్లో వేసేసి నీట్గా కడిగాను. తెల్లగా వచ్చాయన్నమాట. ఇలాగా పైన పొట్టంతా పోయిన తర్వాత ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలాగ కడిగేసాను, ఇలా వచ్చాయి. ఈ చిన్న చేపల్ని వాష్ చేయాలంటే చాలా కష్టము. ఇవైతే కొంచెం ఈజీగా త్వరగానే అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే కర్రీ ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. ఇవి వచ్చేసి సన్నగా తరిగిపెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇక్కడ వచ్చేసి టమోటో ఆనియన్ రెండు పేస్ట్ చేశాను అనమాట. ఇంకా అలాగా ఇంక ఇక్కడ వచ్చేసి చింతపండు నానబెట్టేసి మిక్సీకి ఆడిచ్చేసాను, కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుందనేసి. ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక కడాయిని అయితే పెట్టేశాను. ఆ కడాయిలో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ వేసి ఆనియన్స్ కూడా ఫ్రై చేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా రెండు కలిపి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను అనమాట. తగినంత వరకు అయితే సరిపోతుంది చూసుకొని. ఇంకా అలాగే ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత టమోటో ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ కూడా వేసి బాగా వేయించాలన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేయించిన తర్వాత తగినంత వరకు ఉప్పు, తగినంత వరకు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత కరెక్ట్గా ఎంతవరకు సరిపోతుందో అంత కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేనైతే త్రీ స్పూన్స్ అయితే సరిపోయిందనమాట. ఇంకా అలాగంతా వేగిన తర్వాత ట చింతపండు పేస్ట్ ఉంటుంది కదా, చింతపండు పేస్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా మగ్గాలన్నమాట. వాటర్ వచ్చింది చూడండి. ఇలా మగ్గిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ కొంచెం జీలకర్ర పొడి, ఇక్కడ వచ్చేసి కొంచెం కొబ్బరి పొడి వేసి వాటర్ వేసి కలిపేసాను అనమాట. వాటర్ తెల్లేటప్పుడు చేపలు అయితే వేసేసుకోవడమేను. ఇప్పుడు ఉండండి, ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసేసాను. చేపలు వేసిన తర్వాత అయితే చిదిరైపోతాయి అనమాట, అందుకని ముందే వేసేసాను కొత్తిమీర.
చేపలు చూడండి, ఇక్కడ చిన్నగా వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతో అయితే కలబెట్టకూడదు, చిన్నగా అటు ఇటు పట్టుకొని అటు ఇటు తిప్పాలన్నమాట. తిప్పిన ఒక పది నిమిషాలకైతే ఉడికిపోతుంది అనమాట చిన్న చేపల కూర. ఇప్పుడైతే మంట తగ్గించే పెట్టాను. తగ్గించి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికితే సరిపోతుందనమాట. చిన్న చేపలే కదా. ఫైనల్గా అయితే చేపల కూర అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఈ సన్న చేపలు సొద్ద రొట్టె కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేను సొద్ద రొట్టెలు కూడా చేశాను సన్న చేపలు ఉన్నాయనేసి. ఈ సన్న చేపలు సొద్ద రొట్టె కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends.